అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel. నేడు బనగానపల్లి పట్టణంలోని మండల పరిషత్ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు.
Thank you. వైద్య శాఖ.
Officer sir at Palakuru PHC. Sir, new pregnant women registrations వచ్చేసి, ఏదన్నా ఫీవర్ జ్వరాలు వచ్చినా కూడా ఎక్కువ రోజులు అట్లనే ఇంట్లో ఉండి వాళ్ళ సొంత వైద్యం చేసుకోకుండా ఇమ్మీడియట్గా హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాలని కోరుకుంటున్నాం సార్.
ఏంటంటే బహుశా లాస్ట్ టైం కూడా జరిగింది ఇష్యూ మీకు.
ఎస్ సార్, అవును సార్.
అది కూడా మా ప్రభుత్వం ఒకటి తీసుకుని మనం అంతా చేయాలనుకుంటే సుప్రీంకోర్టు డైరెక్షన్ వచ్చింది. దాని మీద సార్ చూస్తాను ఒకసారి దాని మీద.
అదొకటే ఇష్యూగా ఉంది సార్.
ఓకే అమ్మా, thank you.
Madam.
ఉన్నారమ్మా మాట.
సార్, ఇష్యూస్ చెప్తాను సార్.
ఎండిఓ గారు ఈసారి వచ్చినప్పుడు డాక్టర్స్ పైకి పిలవండి. వీళ్ళతో పాటు వాళ్ళ పోర్ట్ఫోలియో కూడా వారు వచ్చినట్టు నాకు కూడా తెలియదు. సారీ అమ్మా.
Thank you sir. Sorry sir. Sir, మాకు మొన్న ట్రాన్స్ఫర్స్లో ఇద్దరు గైనకాలజిస్టులు వెళ్ళిపోయారు సార్. సో డెలివరీస్ రేట్ మాది కొంచెం హాఫ్ అయింది సార్. జూన్లో 64 అయితే ఆగస్ట్లో it has come down to 36 sir. Main ఒకటి ఒక డెర్మటాలజిస్ట్ మొన్న ట్రాన్స్ఫర్స్లో వెళ్ళారు సార్. రెస్ట్ అన్నీ ఇది ఫిల్డ్ ఉన్నాయి sir. And staff nurses sir, మాకు 24 శాంక్షన్ అయితే 18 ప్రజెంట్ ఉన్నారు సార్. ఇంకొక 6 పోస్ట్స్ వేకెంట్ ఉన్నాయి సార్. జీడీఏ కూడా ముగ్గురు వేకెంట్ ఉన్నాయి సార్. అండ్ మెయిన్ మాకు బయట ప్రెమిసెస్లో లో గ్రౌండ్ లెవెల్ అంతా లో ఉంది సార్. సో ఈ రైనీ సీజన్లో వాటర్ అంతా స్టాగ్నేట్ అవుతూ ఉంది సార్. కొంచెం ఈ అందులో ఇప్పుడు వైరల్ ఫీవర్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి అదొకటి ప్రాబ్లమ్ సార్. ఇంకొకటి కొంచెం నైట్ టైము గేట్ నుంచి అక్కడికి మాకు కొంచెం ఎలక్ట్రిసిటీ ఇవి ఏం లేవు సార్ బిల్డింగ్ వరకు. అదొక్కటి ఒక ఇష్యూ సార్. మెయిన్ రెస్ట్ మేము మిగతావన్నీ ఓకే సార్.
లాస్ట్ హెచ్డిఏ మన మీటింగ్ జరిగినప్పుడు 6 మంత్స్ పైన అయింది అనుకుంటాను, పెట్టలేదు.
ఎస్ సార్.
మధ్యాహ్నం చాలాసార్లు అడిగారు.
అదే నేను అడిగాను sir.
నేను వీలైతే రేపే పెడతానమ్మా, పెడతాను, కలుస్తాం మీతో కూడా.
Sure sir, thank you sir. Sir.
ఎందుకంటే గైనిక్ కూడా ఇప్పుడు ఏమైనా అంటే ప్రమోషన్స్ వస్తే వచ్చేదానికి ఇద్దరు ముగ్గురు చెప్పినారు.
Sir.
At the same time మళ్ళీ తను రావాలంటే వ్యాన్ ఒకటి ఉంది, ఇప్పుడు ట్రాన్స్ఫర్స్ లేవు.
Yes sir.
దానికోసం నిన్న సీఎంఓలో ఒక అమ్మాయిని అడిగాను నేను.
Sir.
ఒకవేళ మోస్ట్లీ 1 వీక్ 10 డేస్లో అవుతుంది కానీ ఇంకొక గైనిక్ వస్తారు. నేను వస్తాను, రేపు వస్తాను మా hospital.
Thank you sir. Thank you very much sir.
Thank you.
Thank you sir.